అందరికీ నమస్తే అండి, good morning. Big breaking, Vallabhaneni Vamsi arrest, Vallabhaneni Vamsi arrest. ఏంట్రా ఇది? మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా ఈ అడావిడ లేనిది ఉన్నట్టు ఎట్ట చూపిస్తున్నారు మీరు? మీకు ఏదన్నా యూ తెలిసిందా కరెక్ట్గా? టీడీపీ పరువు అంతా తీసేస్తున్నారు కదరా బాబు. మీరు బాగు చేస్తున్నారా, పాడు చేస్తున్నారా? టీడీపీ పార్టీని తొక్కేస్తున్నారా, పైకి లేపుతున్నారా? ఫేక్ న్యూస్లు పెట్టబాకంటారు నాయన. ఫేక్ న్యూస్లు అవసరమా? ఓ పక్క నుంచి చిన్నపాటి విషయం ఉన్నా చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ చిన్నపాటి విషయాన్ని కూడా భూతద్దంలో వేసి సరిదిద్దుకుంటున్నారు. నిన్న చూడండి, సిపిఎం కార్యకర్తల్ని అరెస్ట్, హౌస్ అరెస్ట్ చేశారని చెప్పి డైరెక్ట్ లో నారా లోకేష్ సారీ చెప్పాడు, పోలీసుల మీద చర్యలు తీసుకుంటానంటున్నాడు. చంద్రబాబు గారు పెద్ద పెద్ద మీటింగ్లకైనా సరే జనాన్ని తరలించకుండా అక్కడ ఉన్న వరకే ఖర్చు లేకుండా రాష్ట్రం ఉన్న పరిస్థితి బాగోలేదని చెప్పి ఆయన ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నాడు. జనం ఉన్నా లేకపోయినా అక్కడ ఉన్న జనం వరకు కమిట్ అయ్యి చేస్తున్నాడు ఆయన. మీరేంట్రా అంటే ఫేక్ న్యూస్లు అన్నీ చెప్తున్నారు. రేపొద్దున నిజం చెప్తే ఇవన్నీ టీడీపీ ఛానల్స్ అబద్ధమే చెప్తే అని అనుకోరా? రేపొద్దున్న ఏదైనా నిజం చెప్పినా ఆ ఫేక్ న్యూస్ ఆపండిరా నాయన, మీకు దండం పెడతాం. పాతాలు మీ వల్లే టీడీపీ నాశనం అయిపోతుంది అనుకు నేను అనుకుంటున్నాను. ఒకడు వచ్చి అంటాడు వల్లభనేని వంశీని ఇంకా అరెస్ట్ చేసి షాక్ ట్రీట్మెంట్ అంట. ఏంది షాక్ ట్రీట్మెంటు? ఏమన్నా చూసారు మీరు? వాడు రిపోర్ట్ రాసిన చెప్పాలా ఒక్కొక్కరిని, జర్నలిస్టుల్ని. బుద్ధి జ్ఞానం ఉండాలని న్యూస్లు రాస్తాకి తప్పు కదా. ఫేక్ న్యూస్లు ఎవరిని మోసం చేద్దామని మీరు మీ వ్యూస్ కోసం, మీ డబ్బు కోసం జనాలు నమ్మిస్తారా ఫేక్ న్యూస్ అని? తప్పుడు పనులు చేయబాకండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు ఎట్ the rate naaandhra. Good bye.